హాయ్ అండి అందరికీ. ఈరోజైతే ఈవినింగ్ స్నాక్ వచ్చి కేక్ అయితే చేస్తున్నాను ఈజీగా. ఎవరైనా కామెంట్ చేయాలంటే తెలుగులో చేయండి, నాకైతే ఇంగ్లీష్ అంతగా రాదు, నేను చదివింది తెలుగు మీడియము. ఇంగ్లీష్లో కామెంట్ చేయండి. నేను కేక్ ఎలా చేస్తాను అనేది చూసేయండి. ఇది ఎగ్లెస్ అయినా చేసుకోవచ్చు, ఎగ్తో అయినా చేయొచ్చు. నేనైతే ఇప్పుడు ఎగ్తో కేక్ చేస్తున్నాను. ఫస్ట్ టైం లైవ్ చూసే వాళ్ళంతా ఛానల్ని సపోర్ట్ చేయండి, డబుల్ ట్యాప్ చేయండి స్క్రీన్ మీద. దీనికి కావాల్సింది ఎగ్స్, మైదా పిండి. ఒక నిమిషం. దీనికి కావాల్సిన మైదా పిండి, కోడిగుడ్లు, baking powder, essence, vanilla essence, ఏ ఫ్లేవర్ అయినా వేసుకోండి. నాకు అక్కడ వెనిలా ఉంది, పైనాపిల్ది ఉంది. నేను పైనాపిల్ యూస్ చేద్దాం అనుకుంటున్నాను, వెనిలా ఎప్పుడు చేస్తూనే ఉంటాను. యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పటి నుంచి కేక్ రెసిపీ అయితే ఇంతవరకు పెట్టలేదు, ఇప్పుడు లైవ్లో అయితే పెడుతున్నాను. ఫస్ట్ మనము ఎగ్ 2 తీసుకుంటాము. ఈ కప్పుతో అయితే నేను 1.5, 1.5 కప్పు అయితే గోధుమ పిండి అంటున్నా, మైదా పిండి అయితే తీసుకుంటున్నాను. దీనికి 2 కోడిగుడ్లు చాలు. షుగర్ వచ్చి 1 కప్పు అయితే తీసుకుంటున్నాను. షుగర్ వచ్చి పౌడర్ చేసుకోవాలి, ఇలా పౌడర్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఫస్ట్ కోడిగుడ్లు అయితే కొట్టేసుకోవాలి.
కోడిగుడ్డు అయితే కొట్టేసుకుంటున్నాము. 35 మెంబర్స్ ఉన్నారు. ఎవరు ఉండేది కామెంట్ చేయండి, డబల్ ట్యాప్ చేయండి స్క్రీన్ మీద. ఇప్పుడు కోడిగుడ్డు అయితే రెండు అయితే కొట్టుకుంటున్నాము. ఉట్టిది వైట్ అయినా వేసుకోవచ్చు, ఎల్లో అయినా వేసుకోవచ్చు, అది మీ ఇష్టము. ఉట్టి వైట్ వేస్తే నీచు వాసన ఎక్కువగా రాదు. నేనైతే ఇంకా పిల్లలు తింటారు కదా అని చెప్పి అయితే వేస్ట్ చేయకుండా అయితే చేస్తున్నాను. ఇంకా ఎల్లోలో ఎక్కువగా కొలెస్ట్రాల్ అవి ఉంటాయంటారు కదా, అట్లాంటి వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చు వద్దనుకుంటే. నేను పిల్లలకే కాబట్టి పిల్లలు ఎప్పుడో ఒక టైం కదా తింటారు, అందుకని అయితే నేను చేస్తున్నాను. ఇప్పుడు 2 ఎగ్స్ కొట్టుకున్నాక ఇప్పుడైతే ఈ బీటర్తో బాగా బీట్ చేసుకోవాలి. మిక్సీకైనా వేసుకోవచ్చు. దీంతో బీట్ చేసుకుంటే కేక్ బాగా వస్తుంది. ఇంకా మిషన్ ఉంటే ఇంకా బాగా వస్తుంది. అచ్చం హోటల్ అంటున్నా, బేకరీ స్టైల్లో అయితే వస్తుంది. లైవ్ నచ్చినట్లయితే డబుల్ ట్యాప్ చేయండి. ఇలా బీట్ చేసేసుకోవాలి. ఇలా బీట్ చేసేసుకున్నాక షుగరు కొంచెం కొంచెంగా పోసుకుంటూ బీట్ చేయాలి. ఇలా బీట్ చేసుకోవాలి, ఉండలు లేకుండా బీట్ చేయాలి. కోడిగుడ్డు తిన్న వాళ్ళు పెరుగేసుకొని చేసుకోవచ్చు. ఒక కప్పు, 1.5 కప్పు దాకా పెరుగేసుకుంటే కేక్ అయితే బాగా వస్తుంది. అది ఒకసారి చేసి చూపిస్తాను, ఉట్టి పెరుగేసి ఎలా చేయాలి ఎగ్లెస్ కేకు. ఎంత బాగా బీట్ చేసుకుంటే కేక్ అంత ఫ్లఫీగా అయితే వస్తుంది. 27 మెంబర్స్ ఉన్నారు. ఎవరున్నారు అనేది కామెంట్ చేయండి, డబుల్ ట్యాప్ చేయండి, అట్లీస్ట్ లైక్ చేయండి.
ఇలాగా బాగా బీట్ చేసేసుకోవాలి. మనము పిండి అయినంత వరకు ఎలా అయినా కలుపుకోవచ్చు. ఒకసారి పిండి వేసినాక, అంటే గోధుమ పిండి అనే వస్తుంది, మైదా పిండి వేసినాక ఒకసారి తర్వాత ఒకే లెవెల్లో మనం బీట్ చేసుకోవాలి. అటు ఇటు బీట్, ఇప్పుడు ఇలా ఇలానే బీట్ చేయాలి. ఇలా తిప్పేది ఇలా తిప్పేది అట్లా అంతా చేయకూడదు. ఇలా బీట్ చేసేసుకోవాలి. అలాగే ఇప్పుడు మీకు వెన్నెలా కావాలంటే ఫ్లేవర్స్, మీకు ఏ ఫ్లేవర్స్ మీకు ఈజీగా దొరుకుతుందో ఆ ఫ్లేవర్స్ వేసుకోవచ్చు. ఏం వేసుకోకపోయినా పర్వాలేదు. కొంచెం యాలక్కాయల పౌడర్ వేసుకున్నా వేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు పైనాపిల్తో చేద్దాం అనుకుంటున్నాను. వెన్నెలా ఎప్పుడు చేస్తూనే ఉంటాను. వెన్నెలా పక్కన పెట్టేసేసి పైనాపిల్ అయితే దీంతో కొంచెం ఊరినే ఫ్లేవర్ వచ్చేదానికి మాత్రమే వేసుకోండి చాలు. ఇలా వేసేసుకోవాలి. ఇలా వేసుకున్నాక ఇది బేకింగ్ పౌడరు, అంటే కేక్ మాత్రమే వేస్తారు. ఇది 1.5 కప్పు కాబట్టి మైదా పిండి, దీనికి ఒక అర స్పూన్ అయితే వేసేసుకోవాలి. అర స్పూన్ ఇది వేసుకొని సోడా ఉప్పు ఉంటుంది కదా, ఇడ్లీకి వేస్తాం కదా, ఆ సోడా ఉప్పు కొంచెంగా వేసుకోవాలి. అంత వేయకూడదు, బేకింగ్ పౌడర్ కంటే ఎక్కువ వేయకూడదు, కొంచెంగా ఇంత వేసుకోవాలి, చిటికెడు. ఇలా వేసుకొని ఇది బాగా బీట్ చేసేసుకోవాలి.
ఇది బీట్ చేసుకుంది పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని పిండి అయితే జల్లెడ పెట్టుకోవాలి. అది బాగున్నా బాగాలేకపోయినా పిండి జల్లెడ పెట్టామంటే కేక్ బాగా స్పాంజీగా వస్తుంది. ఇప్పుడు ఒక కప్పు కాబట్టి ఒక కప్పు అయితే జల్లెడ పట్టుకుంటున్నాను. ఇలా 1.5 కప్పు కాబట్టి 10 మెంబర్స్ ఉన్నారు. అట్లీస్ట్ డబుల్ ట్యాక్ అయినా చేయండి, కామెంట్ చేయకపోయినా పర్వాలేదు. కొత్తగా ఛానల్ చూసే వాళ్ళంతా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మా వీడియోస్ నచ్చినట్లయితే కామెంట్ చేయండి. ఇలా జల్లెడ పెట్టేసుకున్నాక ఇది పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ పిండి కొంచెం కొంచెంగా పోసుకుంటూ బీట్ చేసుకోవాలి. అలాగే ఆయిల్ కూడా తీసుకోవాలి. ఆయిల్ వచ్చి ఎక్కువగా వేసుకోకుండా కొంచెంగానే వేసుకోండి. నేనైతే ఒక అరకప్పు అయితే వేస్తున్నాను. ఒకటికి ఒకటి వేస్తారు, అలా వేయకుండా కొంచెంగా వేసుకోండి. ఫస్ట్ కొంచెంగా ఆయిల్ పోసి బీట్ చేసి పెట్టుకోండి పక్కన. ఇలా బీట్ చేసేసుకున్నాక ఇప్పుడు కొంచెం కొంచెంగా పిండి అయితే వేసుకోండి. గెంటి పెద్దది తీసుకో. ఇప్పుడు పిండి వేసిన కాడి నుంచి ఒకేలాగా బీట్ చేయాలి, ఇంకా పొజిషన్ మారకుండా బీట్ చేయాలి. ఇట్లాగే కలుపుకోవాలి. ఒకవేళ మీకు పిండి పడుతుంది అని అనుకుంటే ఇంకొంచెం కూడా యాడ్ చేసుకోవచ్చు. ఒకవేళ గట్టిగా అవుతుంది అని అనుకున్నప్పుడు కొంచెం పాలైనా పోసుకోవచ్చు, కాచిన పాలు. ఇలా అన్నీ మిక్సీలో కూడా వేసి చేస్తూ ఉంటారు. అలా చేస్తే అంత కరెక్ట్గా రాదు, లూజ్ అయిపోతుంది ఎక్కువ, గిన్నెకైతే అతుక్కోబోతుంది. కొంచెం కొంచెంగా వేసుకోవాలి పిండి, ఒక్కసారిగా పోసుకోకూడదు. ఇలా కొంచెం కొంచెంగా పోసుకుంటూ ఒకే లెవెల్లో కలుపుకోవాలి.
వీడియో నచ్చితే డబుల్ ట్యాప్ చేయండి మా లైవ్ నచ్చితే. ఈవినింగ్ అయితే స్నాక్ అయితే పిల్లలు ఇంకా ఇది అడిగారు ఎప్పటి నుంచో అని. నేను యూట్యూబ్ స్టార్ట్ చేసిన కాడి నుంచి ఈ కేక్ మందలే, ఈ పౌడర్ మందలే మర్చిపోయాను. పెట్టాలి పెట్టాలని వీడియో తీసి. ఇలాగా కొంచెం కొంచెంగా పోసుకుంటూ కలుపుకోవాలి. ఇలా కొంచెం కొంచెంగా పోసుకుంటూ కలుపుకోవాలి. ఇలా మనం ఎత్తంగానే రిబ్బన్ టైప్లో పడాలి. చూసారా, ఇలా రిబ్బన్ టైప్లో పడితే మనం కరెక్ట్గా కలిపినట్టు. మళ్ళీ ఇంకొంచెం ఆయిల్ వేసుకొని దీంట్లో మీరు నెయ్యి వేసుకునే పని అయితే నెయ్యి కూడా వేసుకోవచ్చు. నేను నెయ్యి అయితే వేయటం లేదు, కోల్డ్ ఎక్కువైపోతుందని అయితే వేయటం లేదు. ఇలాగా మళ్ళీ మిగతా ఆయిల్ కూడా పోసుకుంటూ కలుపుకోవాలి. ఒక్కసారిగా ఏది వేయకూడదు, పోసుకుంటూ బీట్ చేసుకోవాలి. మనం ఎంత బీట్ చేసుకుంటామో అంత కేక్ ఫ్లఫీగా అయితే వస్తుంది. మీకు కొంచెం గట్టిగా అని అనిపిస్తే కొంచెం పాలు అయితే వేసుకోండి. ఇది కొంచెం పర్వాలేదు, కొంచెం కలిపే కొద్దికి లూజ్ అయితే పర్వాలేదు, లేదంటే ఒక్క బొట్టు పాలు అయితే వేసుకోవాలి. ఇలా కలిపేసుకోవాలి. నేను కేక్ ఫస్ట్ నేర్చుకునేటప్పుడు చాలా సార్లు ట్రై చేశాను, మాడిపోయేది ఎక్కువ. ఓవెన్ లేక ఇప్పుడు కూడా ఓవెన్ అయితే లేదు, ఇడ్లీ పాత్రలో అయితే పెడతాను, లేదంటే కుక్కర్లో అయితే పెడతాను. ఇలాగా చేయడం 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 కొంచెం అలవాటైంది, పర్వాలేదు బాగానే వస్తాయి కేకులు అయితే. ఓవెను ఇంకా ఈ బీట్ చేసే మిషన్ కానీ ఉంటే ఇంకా కేక్ బాగా వస్తుంది.
ఇప్పుడు కొంచెం ఒక చుక్క అయితే పాలు వేసుకుంటాము, కొంచెం గట్టి అనిపిస్తుంది లైట్గా కొంచెంగా. మీగడ పడినా పర్వాలేదు, ఎందుకంటే అది నెయ్యే కాబట్టి కరిగిపోతుంది.
సారీ, కొంచెం మ్యూట్లో పెట్టాను, ఇక్కడ సౌండ్ అయితే వస్తుందని మ్యూట్లో పెట్టాను. ఇలాగా పాలు పోసుకున్నాక పాలు దీంట్లో కలిసే వరకు బాగా బీట్ చేసుకోవాలి. ఇలాగ ఒకేలాగా కలుపుకోవాలి. ఇలాగా రిబ్బన్ టైప్ పడేటట్టుగా ఈ కేక్ బ్యాటరీ అయితే ఇలా కలుపుకోవాలి. చూసారా, రిబ్బన్ టైప్లో పడుతుంది. ఇలా పడాలన్నమాట. ఇలా పడినాక ఇప్పుడైతే మనం కేకు దేంట్లో పోస్తామో ఈ కేక్ గిన్నెకి కొంచెంగా ఆయిల్ అయితే వేసుకొని రుద్దేసుకోవాలి. కేక్ పేపర్ ఉంటే పేపర్ వేసుకోవచ్చు, పేపర్ లేనప్పుడు ఇలాగా ఆయిల్ పూసేసుకొని కొంచెంగా పైన మైదా పిండి చల్లేసుకున్నామంటే అతుక్కోదు. ఇలాగా బ్యాటరీ ఎక్కడ దాకా వస్తుందో అక్కడ దాకా అయితే ఆయిల్ అయితే రుద్దుకోండి. మీకు కేక్ చేసేది షేపులు ఉంటాయి కదా, బాక్స్ షేప్ అలాంటివి ఉంటే కూడా అలా యూజ్ చేసుకోవచ్చు. నాకు ఆడ అది లేదు. నేను పాలు గిన్నె కొంచెం పలసంగా ఉంటుంది కదా, అదైతే ఇది చూడండి ఇక్కడ ఇరిగిపోయింది, దాన్నే యూజ్ చేస్తూ ఉంటాను నేను ఇప్పుడు. ఇలాగా ఫస్ట్ ఇలా రుద్దేసుకున్న కాయలు ఇలా రుద్దేసుకున్నాక మనం మైదా పిండి కొంచెం గిన్నెలో వేసుకొని ఇలా స్ప్రెడ్ చేసుకోవాలంతా, అంటే ఆ ఆయిల్కి అంతా పట్టుకుంటుంది. అప్పుడు మనం కేక్ది బ్యాటరీ పోసినప్పుడు, పిండి పోసినప్పుడు అతుక్కోకుండా అయితే వస్తుంది. కేక్ పేపర్ ఉంటే వేసుకోవచ్చు.
ఇలా సైడ్లు కూడా వేసుకోండి. ఓవెను ఇది బీటర్ చేస్తారు కదా, అది మిషను, అది కానీ ఉంటే ఇంకా బాగా వస్తాయి కేకులు. ఇలా కొంచెం పిండి ఎక్కువగానే వేసుకోండి. ఎక్కువ వేయడం వల్ల ఏమవదు, మాడకుండా అయితే ఉంటుంది. ఇలాగా అంతా ఎక్కువ ఏమన్నా వస్తే బయటికి తీసేయండి. ఇలా తీసేసినాక ఇప్పుడు మనం ఇది కలుపుకున్నాం కదా, ఇది ఇంకొక 2 టైమ్స్ బీట్ చేసుకోండి. ఏమన్నా గట్టిగా అనిపిస్తే ఇంకొంచెం చుక్క పాలు వేసుకోండి. నేనైతే ఇంకొంచెం పాలు వేస్తున్నాను, కొంచెం గట్టి అయింది. ఒకేలా కలుపుకోవాలి. ఈ పాలంతా పిండిలో కలిసే వరకు బాగా కలుపుకోవాలి. ఇలా కలిపేసుకున్నాక ఇప్పుడైతే గిన్నెలోకి పోసేయాలి. ఇలాగా చేయి పెట్టకుండానే ఆ విస్కర్తోనే అంతా తీసేయండి. దీంట్లో బనానా కూడా వేసి చేసుకుంటారు, బాగుంటుంది. కొంచెం కలర్ చేంజ్ అవుతుంది కేక్ రెడీ అయ్యేటప్పటికి, కానీ టేస్ట్ అయితే బాగుంటుంది.
ఇలా వేసుకున్నాక ఒకసారి గిన్నెని ఇలా కిందకి ఇలా తట్టండి. ఎయిర్ బబుల్స్ ఉంటే అవి పోతాయి. ఆ ఎయిర్ బబుల్స్ ఉంటే కేక్ సరిగా కుక్ అవ్వదు. ఇలాగా ఒక 2 సార్లు అలా చేసినామంటే ఆ ఎయిర్ బబుల్స్ అంతా పోతాయి. ఇలా ఎయిర్ బబుల్స్ అంతా పైకి వచ్చేసి పోతాయి. ఇప్పుడు ఇలాగా తర్వాత గ్యాస్ అంటించుకోవాలి. ఇలాగా ఇడ్లీ పాత్ర ఇలా గ్యాస్ మీద పెట్టేసుకొని కొంచెంసేపు.